అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న విద్యా దీవెన అంటే ఫీజు రియంబర్స్మెంట్, అలాగే మనకు ysr చేయూత కింద 18,750 రూపాయలు, ebc నేస్తం పథకం కింద 15,000 రూపాయలు, ఈ మూడు పథకాల డబ్బులను విడుదల చేశారండి. ఇక ఈ మూడు పథకాల డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా మనకి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు, డబ్బులు ఇంకా జమ కాలేదండి. ఇక ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతుంది ఏంటనే వివరాలు అయితే ప్రభుత్వం అయితే తాజా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఏ తేదీని డబ్బులు జమ అవుతుంది, అంతలోపు మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను మన వీడియోను షేర్ చేయకుండా ఉంటే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా ఉన్న లైక్ బటన్ పైన లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలందరికీ కూడా మనకు ఉపయోగపడే విధంగా ఎన్నికల కంటే ముందే, ఎన్నికలు వస్తే తర్వాత ఈ పథకాలు అమలు చేయలేమనే ఉద్దేశంతో ఎన్నికల కంటే ముందే మనకు మహిళల కోసం అయితే జగనన్న విద్యా దీవెన అంటే ఫీజు రియంబర్స్మెంట్ అనమాట. బడికి అంటే డిగ్రీ ఆపైన చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి కాలేజీ ఫీజు కింద ఈ డబ్బులను అయితే వేయడం జరిగింది. 15,000 రూపాయలను ఈ జగనన్న విద్యా దీవెన కింద ఈ డబ్బులు అయితే వేశారు. ఇక ysr చేయూత అండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ysr చేయూత అనే పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. 17 నాలుగో విడత 18,750 రూపాయలను. అలాగే మనకు ebc నేస్తం కింద మనకు ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి 45 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారి ఖాతాల్లోకి మనకు 15,000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎన్నికలైతే జరుగుతాయనే ఉద్దేశంతో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ముందుగానే మనకు ఎన్నికల కోడ్ అనేది రాకముందే మనకు మహిళలకైతే ఈ మూడు పథకాల డబ్బులను కూడా వెంట వెంటనే అంటే వారం తర్వాత వారం తర్వాత గ్యాప్లో అయితే ఈ మూడు పథకాల డబ్బులను కూడా విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ మూడు పథకాల డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదు. వారం రోజులు మాత్రమే డబ్బులు జమ కావడం జరిగింది. తరువాత నుంచి కూడా డబ్బులు అయితే నిలిచిపోవడం జరిగింది. ఇక ఈ రోజుకి కూడా మనకు వరుసగా బ్యాంకులకు సెలవులు రావడం వలన, లేకపోతే ఎన్నికల కోడ్ అనేది రావడం వల్ల, ఇలా రకరకాల అనేక కారణాల చేత అలాగే ఇంకొంతమంది మహిళలకు ఏంటంటే ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం వల్ల, అంటే ఈ పథకాలకు సంబంధించి వాలంటీర్ల దగ్గర మీరు వేలుముద్ర అనేది వేసి ఉండాలి. ఈ వేలుముద్ర అనేది వేయకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలోనే మనకు చాలా మంది మహిళలు అయితే ఈకేవైసీ చేసుకోని కారణంతో డబ్బులు పడలేదని, అలాగే ఈ బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోక డబ్బులు జమ కాలేదని, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే మనకు డబ్బులు అయితే మహిళలకు జమ కాలేదండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఈ డబ్బులు ఎప్పుడు జమ చేస్తామనే వివరాలు వెల్లడించడం జరిగిందనమాట. ఇక అంతకంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా వారు కాలేజీకి చెల్లించాల్సినటువంటి ఫీజును మొత్తాన్ని మనకు 4 విడతలుగా డివైడ్ చేసి వారికి చివరి విడతగా కాలేజీ ఫీజును పరీక్షల కంటే ముందు, అలాగే ఎన్నికల కోడ్ అనేది రాకముందే మహిళలకైతే ఈ జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మహిళల ఖాతాలకి కొన్ని రోజుల పాటు కూడా జమ కావడం జరిగింది. తర్వాత నేను చెప్పినటువంటి కారణాల వల్ల జమ కాలేదని, అలాగే తాత్కాలికంగా ఎన్నికల కోడ్ అనేది రావడం వల్ల జమ కాలేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మనకు ఈ తేదీ నుంచి డబ్బులు వేస్తామని డేట్ అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ డేట్ కూడా నేను మీకు చెప్తాను. ఇక అంతేకాకుండా మనకు జగనన్న మనకు ysr చేయూత అండి. ysr చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి నాలుగో విడత కింద 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా కేవలం వారం రోజులు మాత్రమే జమ కావడం జరిగింది. ఈ వారం రోజులు జమ అయింది. తర్వాత వరుసగా బ్యాంకులకు సెలవులు రావడం జరిగింది. తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు డబ్బుల పంపిణీ అయితే నిలిచిపోయింది. అక్కడక్కడ కూడా కొంతమందికి మాత్రమే పడ్డాయి. అది కూడా కొన్ని బ్యాంకుల కంటే బ్యాంకుల వైజ్ పడ్డాయి డబ్బులు. కావాలంటే మీరు రాసి పెట్టుకొని చెక్ చేసుకోండి. బ్యాంకుల వైజ్ పడ్డాయి అన్నమాట. కొన్ని బ్యాంకులకు పడ్డాయి, కొన్ని బ్యాంకులకు అయితే డబ్బులు పడలేదండి. కాబట్టి ఈ విషయాన్ని మహిళలు కూడా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ డబ్బుల పరిస్థితి కూడా అలాగే నిలిచిపోయింది. ఇక ఈ డబ్బులకు కూడా డేట్ అనేది విడుదల చేశారు. ఆ డేట్ గురించి కూడా మీకు నేను చెప్తాను. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు మహిళలందరికీ ఉపయోగపడే విధంగా, అంటే ఓసీ కులాల్లో ఉన్నటువంటి పేద మహిళలందరికీ కూడా మనకు సీఎం జగన్ గారు ఏం చేశారంటే మనకు కమ్మ, కాపు, రెడ్డి, వెలమ, బ్రాహ్మణ, క్షత్రియ కులాల వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందండి. ఓసీ కులానికి సంబంధించి ఎవరైతే వస్తారో వారందరికీ కూడా మనకు ebc nestam అనే పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు కేవలం ఎన్నికల కోడ్ వస్తుందనగా 3 రోజుల ముందైతే విడుదల చేయడం జరిగింది. ఇక ysr చేయూత అయితే గత నెల 7వ తారీఖున విడుదల చేశారు. ఇక ebc nestam అయితే మనకు ఎలక్షన్ 16వ తేదీ ఎలక్షన్ కోడ్ ఇచ్చారు. అంతకంటే ముందంటే మనకు 13వ తేదీన, 12వ తేదీన ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ కూడా మనకు అమౌంట్ అనేది జమ కాలేదు. కేవలం 3 రోజులు మాత్రమే ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయింది. తర్వాత ebc nestam పథకం డబ్బులు కూడా ఆగిపోవడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడు పథకాల డబ్బులు రాక మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు వేస్తామనే చెబుతోంది, కానీ మనకు పలానా తేదీ నుంచి వేస్తాము, పలానా తేదీ నుంచి మీకు డబ్బులు పడతాయని క్లారిటీ ఇవ్వలేదు ఇన్ని రోజులు కూడా. ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా ఒక క్లారిటీ అనేది వచ్చిందండి ఈ పథకాలకు సంబంధించి. ఇస్తే మనకు ఈ ఎలక్షన్ కంటే ముందు అంటే వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు అయితే జరుగుతాయి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక అంటే ఏప్రిల్ మే మొదటి వారం వరకు అంటే 7వ తారీఖు వరకు కూడా డబ్బులు అయితే పూర్తి స్థాయిలో వేస్తాము. ఒకవేళ అది కనుక మిస్ అయితే మే 13వ తారీఖున ఎలక్షన్ అయితే జరుగుతుంది. ఇక మే 13వ తారీఖున రిజల్ట్ అయితే వస్తుంది. మే 13న ఎన్నికలు జరుగుతాయి. జూన్ 4వ తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. ఇక జూన్ 4వ తారీఖున మళ్ళీ కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. తరువాత ఈ డబ్బులు అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి ప్రాసెసింగ్లో ఉంది ఈ డబ్బు. తరువాత జూన్ 4 తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ డబ్బులు ప్రాసెసింగ్లో ఉంది కాబట్టి దీనికి ఓకే చెప్తుంది. డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ అవుతాయని చెప్తున్నారండి. ఒకవేళ మనకు డబ్బులు జమ అయితే మనకు మేలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మే 13వ తారీఖున 7వ తారీఖు లోపు అయితే డబ్బులు పడతాయి. ఒకవేళ అప్పట్లోపు కనుక డబ్బులు జమ కాకపోతే ఈ డబ్బులు ప్రాసెసింగ్లో ఉందని మనకు సీఎం ఆఫీస్కి కాల్ చేస్తే చెప్పడం జరిగింది. ప్రాసెసింగ్లో ఉన్నాయి, అందరికీ కూడా డబ్బులు అయితే త్వరలోనే పడతాయన్నారు. ఒకవేళ డబ్బులు కనుక పడితే మే 7వ తారీఖు లోపు డబ్బులు జమ అవుతుంది. ఒకవేళ అది కనుక మిస్ అయితే జూన్ 5 లేదా 6వ తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన మరుసటి రోజు నుంచే ఈ డబ్బులు జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్, ఏపీ సీఎం జగన్ గారు అయితే మరొక ప్రకటన అయితే చేశారు. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి మూడు పథకాలకు విడుదలకు డబ్బులకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.